హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో dscsocial సంబంధించి 6th క్లాస్లోని సెకండ్ లెసన్ గ్లోబు భూమికి నమూనా, థర్డ్ లెసన్ పటములు, ఈ 2 లెసన్స్లో ఉన్నటువంటి లైన్ టు లైన్ బిట్స్ అన్నీ కూడా నోట్స్గా ప్రిపేర్ చేయడం జరిగింది. సో వీడియోని స్కిప్ చేయకండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా కవర్ చేయడం జరిగింది. సో మీరు మరి టెక్స్ట్ బుక్ ఓపెన్ చేయవలసిన అవసరమే ఉండదు. వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ పాయింట్, గ్లోబు అనేది భూమికి ఒక ఖచ్చితమైన నమూనా. భూమికి ఒక ఖచ్చితమైన నమూనా ఏది అంటే గ్లోబు. భూమి యొక్క భ్రమణ అక్షము ఉత్తర దక్షిణ ధృవాల గుండా పోయే ఊహారేఖ. భూమి యొక్క భ్రమణ అక్షము అనేది ఒక ఊహారేఖ. ఇది ఉత్తర దక్షిణ ధృవాల గుండా పోతుంది. భూమి అనేది పడమర నుంచి తూర్పుకు తిరుగుతుంది. భూభ్రమణం అనేది పడమర నుంచి తూర్పుకు తిరుగుతుంది. సో అందుకనేసే మనకు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. నెక్స్ట్ పాయింట్, గ్లోబల్ అనే పదము గ్లోబస్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. దీని యొక్క అర్థము గోళం. నెక్స్ట్ పాయింట్, పురాతన ఖగోళ గ్లోబును 1492లో మార్టిన్ బెహైమ్ రూపొందించారు. పురాతన ఖగోళ గ్లోబును రూపొందించినది మార్టిన్ బెహైమ్. ఆధునిక ఖగోళ గ్లోబును కాన్స్టాంటినోపిల్ అబ్జర్వేటరీ నందు 1570 సంవత్సరంలో టకీ ఆల్దిన్ రూపొందించారు. ఆధునిక ఖగోళ గ్లోబు అయితే టకీ ఆల్దిన్. నెక్స్ట్ పాయింట్, ప్రపంచంలో మొట్టమొదటి అతుకులు లేని గ్లోబును జహంగీర్ సామ్రాజ్యంలో మొఘల్ శాస్త్రవేత్తలు రూపొందించారు. ప్రపంచంలో మొట్టమొదటి అతుకులు లేని గ్లోబును రూపొందించినటువంటి సామ్రాజ్యము మొఘల్ సామ్రాజ్యం. గ్లోబును రెండు సమాన భాగాలుగా చేస్తూ భూమి మధ్య అడ్డంగా పోయే ఊహారేఖని భూమధ్య రేఖ అని అంటారు. గ్లోబును రెండు సమాన భాగాలుగా చేస్తూ భూమి మధ్య గుండా పోయే ఊహారేఖనే మనం భూమధ్య రేఖ లేదా 0 డిగ్రీల అక్షాంశం అని పిలుస్తాము. ఈ భూమధ్య రేఖ అనేది భూమిని రెండు అర్ధగోళాలుగా విభజిస్తుంది. భూమధ్య రేఖకు ఉత్తరంగా ఉన్న అర్ధగోళాన్ని ఉత్తరార్ధగోళం అని, దక్షిణంగా ఉన్న అర్ధగోళాన్ని దక్షిణార్ధగోళం అని పిలుస్తాము. నెక్స్ట్ అక్షాంశాలు. అక్షాంశాలు మొత్తం 181 ఉన్నాయి. భూమధ్య రేఖతో కలిపి అక్షాంశాలు 181. అక్షాంశాలు అంటే ఇవి భూమికి సమాంతరంగా గీసినటువంటి రేఖలు. ఇవి ఒకదానికొకటి ఎప్పుడూ కూడా కలవవు.
అక్షాంశాలు కూడా ఊహారేఖలే. ఇవి భూమికి సమాంతరంగా గీయబడి ఉంటాయి. భూమధ్య రేఖకు ఉత్తరంగా 0 డిగ్రీల నుంచి 90 డిగ్రీల వరకు, దక్షిణంగా 0 డిగ్రీల నుంచి 90 డిగ్రీల వరకు అక్షాంశాలు అనేవి ఉన్నాయి. ఈ అక్షాంశాలు అనేవి ధృవాల వద్ద వృత్తాలుగా ఉంటాయి. సో ధృవాలు తప్ప అన్ని అక్షాంశాలు కూడా వృత్తాలే. ఫ్రెండ్స్, ఇప్పుడు అక్షాంశాలకు గల పేర్లు తెలుసుకుందాం. 0 డిగ్రీల అక్షాంశాన్ని భూమధ్య రేఖ అని, 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశము కర్కట రేఖ, 23.5 డిగ్రీల దక్షిణ అక్షాంశం మకర రేఖ, 66.5 డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని ఆర్కిటిక్ వలయమని, 66.5 డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని అంటార్కిటిక్ వలయమని పిలుస్తారు. 90 డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని ఉత్తర ధ్రువమని, 90 డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని దక్షిణ ధ్రువం అని పిలుస్తాం. అక్షాంశంని ఇంగ్లీష్లో లాటిట్యూడ్స్ అని అంటారు. ఈ లాటిట్యూడ్ అనే పదము లాటిట్యూడో అనే లాటిన్ పదం నుండి వచ్చింది. లాటిట్యూడ్ అనే పదం లాటిట్యూడో అనే లాటిన్ పదం నుండి వచ్చింది. దీని యొక్క అర్థం ఏమిటి అంటే వెడల్పు, పరిధి, మందం, పరిమాణం. ఇప్పుడు రేఖాంశాల గురించి తెలుసుకుందాం. అక్షాంశాలకి లంబంగా గీయబడిన ఊహారేఖలనే రేఖాంశాలు అని అంటారు. అక్షాంశాలకి లంబంగా గీయబడినటువంటి ఊహారేఖలనే రేఖాంశాలు అని అంటారు. ఈ రేఖలు అనేవి ఉత్తర దక్షిణ ధృవాలను అనుసంధానిస్తాయి. రేఖాంశాలు ఉత్తర దక్షిణ ధృవాలను అనుసంధానిస్తాయి. రేఖాంశాలకే మరొక పేరు మధ్యాహ్న రేఖలు. 0 డిగ్రీల రేఖాంశాన్ని ముఖ్య రేఖాంశము, ప్రామాణిక రేఖాంశం లేదా గ్రీనిచ్ రేఖాంశం అని పిలుస్తారు. 0 డిగ్రీల రేఖాంశానికి గల పేర్లు ముఖ్య రేఖాంశం, ప్రామాణిక రేఖాంశం, గ్రీనిచ్ రేఖాంశం. ఈ 0 డిగ్రీల రేఖాంశానికి వ్యతిరేక దిశలో ఉన్నటువంటి 180 డిగ్రీల రేఖాంశాన్ని తూర్పు పశ్చిమ లేదా అంతర్జాతీయ దినరేఖ అని పిలుస్తారు. రేఖాంశాలు అనేవి అర్ధవృత్తాలు. అక్షాంశాలు అనేవి పూర్తి వృత్తాలు అయితే రేఖాంశాలు అనేవి అర్ధవృత్తాలు. రేఖాంశాలని ఇంగ్లీష్లో లాంగిట్యూడ్ అని పిలుస్తారు. ఈ లాంగిట్యూడ్ అనే పదము లాంగిట్యూడో అనే లాటిన్ భాషా పదం నుండి వచ్చింది. దీని యొక్క అర్థం నిడివి, పొడవు, వ్యవధి. మొత్తం రేఖాంశాల సంఖ్య 360. నెక్స్ట్ పాయింట్, భూభ్రమణ వేగం. భూమి గంటకు 1610 కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది. భూమి తన చుట్టూ తాను తిరగడానికి 23 గంటల 56 నిమిషాల 4.09 సెకండ్ల సమయం పడుతుంది. సో భూభ్రమణానికి పట్టే సమయం 23 గంటల 56 నిమిషాల 4.09 సెకండ్లు.
నెక్స్ట్ పాయింట్, భూమి సూర్యుని చుట్టూ తిరిగే నిర్ణీత మార్గాన్ని కక్ష అని అంటారు. ఈ కక్ష అనేది దీర్ఘవృత్తాకారంలో ఉంటుంది. ఈ కక్ష యొక్క పొడవు 965 మిలియన్ కిలోమీటర్లు. నెక్స్ట్ పాయింట్, జూన్ 21న ఉత్తరార్ధగోళంలో సూర్యకిరణాలు అనేవి కర్కట రేఖ మీద నిట్ట నిలువుగా పడతాయి. ఇక్కడ ఆ సమయంలో ఎక్కువ పగటి కాలము, తక్కువ రాత్రి సమయం అనేది ఉంటుంది. సో సూర్యకిరణాలు కర్కట రేఖ మీద లంబంగా లేదా నిట్ట నిలువుగా పడే రోజు జూన్ 21. కర్కట రేఖ ఉత్తరార్ధగోళంలో ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉత్తరార్ధగోళంలో ఈ సమయంలో ఎక్కువ పగటి కాలము, తక్కువ రాత్రి సమయం ఉంటుంది. అదే దక్షిణార్ధగోళంలో అయితే దీనికి ఆపోజిట్, అంటే పగటి కాలం తక్కువ, రాత్రి సమయం ఎక్కువ ఉంటుంది. దీనినే వేసవి అయనాంతం అని పిలుస్తారు. నెక్స్ట్ పాయింట్, సూర్యకిరణాలు దక్షిణార్ధగోళంలో మకర రేఖ మీద లంబంగా పడే రోజు డిసెంబర్ 22. ఇక్కడ పగటి కాలం అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ ఉన్నటువంటి భూమి యొక్క స్థితిని శీతాకాల అయనాంతం అంటారు. డిసెంబర్ 22వ తేదీన దక్షిణార్ధగోళంలో పగటి కాలం ఎక్కువగా ఉంటుంది, రాత్రి సమయం తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ భూమధ్య రేఖ మీద సూర్యకిరణాలు లంబంగా పడే రోజులు మార్చి 21, సెప్టెంబర్ 23. ఈ రెండు రోజులను విషువత్తులు అని పిలుస్తారు. ఈ రెండు రోజులను ఎందుకు విషువత్తులు అని పిలుస్తారు అంటే ప్రపంచమంతా రాత్రి పగలు సమానంగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ 3 డేట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సూర్యకిరణాలు కర్కట రేఖ మీద పడే రోజు జూన్ 21, మకర రేఖ మీద సూర్యకిరణాలు లంబంగా పడే రోజు డిసెంబర్ 22, భూమధ్య రేఖ మీద సూర్యకిరణాలు లంబంగా పడే రోజులు మార్చి 21, సెప్టెంబర్ 23. సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళ రేఖపైకి వచ్చినప్పుడు గ్రహణాలు అనేవి ఏర్పడతాయి. ఇప్పుడు మనం సూర్యగ్రహణం గురించి తెలుసుకుందాం. భూమికి సూర్యునికి మధ్యలో చంద్రుడు అడ్డం వచ్చినప్పుడు సూర్యుని యొక్క కాంతి అనేది భూమిపైన పడదు. సో అప్పుడు సూర్యగ్రహణం అనేది సంభవిస్తుంది. సూర్యగ్రహణం ఎప్పుడూ కూడా అమావాస్య రోజున మాత్రమే సంభవిస్తుంది. అయితే అన్ని అమావాస్య రోజుల్లో కూడా ఇది సంభవించదు. నెక్స్ట్ చంద్రగ్రహణం. చంద్రుడు భూమి నీడలోకి వెళ్ళినప్పుడు చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. సూర్యుడికి చంద్రుడికి మధ్యలో భూమి అడ్డం వచ్చినప్పుడు చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది. చంద్రగ్రహణము పౌర్ణమి రోజులలో జరుగుతుంది.
నెక్స్ట్ పాయింట్, క్రిస్మస్ వేడుకలు అనేవి ఆస్ట్రేలియాలో వేసవిలో జరుపుకుంటారు. ఫ్రెండ్స్, ఇది సెకండ్ లెసన్కి సంబంధించినటువంటి important points. Next third lesson పటములు. ఇందులో మొదటిది చిత్తు పటం లేదా చిత్తు చిత్రం. దీని యొక్క డెఫినేషన్ ఏమిటి అంటే, మనం స్కేల్ ఉపయోగించకుండా గుర్తుకు ఉన్న దానిని బట్టి అప్పటికప్పుడు పరిశీలించి గీస్తే ఆ చిత్రాన్ని లేదా ఆ పటాన్ని చిత్తు పటం అని పిలుస్తారు. ఈ చిత్తు చిత్రం గీయడానికి స్కేలు కానీ దిక్కులు కానీ అవసరం ఉండదు. నెక్స్ట్ పటం యొక్క డెఫినేషను, మొత్తం భూమిని కానీ లేదా అందులోని ఒక భాగం గురించి కానీ సమ ఉపరితలంపై స్కేలుకి అనుగుణంగా గీయబడేదే పటం. సో మనం పటం గీయాలి అంటే స్కేలు అనేది అవసరము. దిక్కులు, స్కేలు, చిహ్నాలు ఇవన్నీ కూడా పటంలోని అంశాలు. ఒక పటం మనం గీయాలి అంటే ఈ అంశాలన్నీ కూడా మనకు అవసరమవుతాయి. స్కేలు యొక్క డెఫినేషన్ ఏమిటి అంటే, భూమిపై గల వాస్తవ దూరానికి పటంలో చూపబడిన దూరానికి మధ్య గల నిష్పత్తినే స్కేలు అని అంటారు. నెక్స్ట్ పాయింట్, పటాలు తయారు చేసే వారిని కార్టోగ్రాఫర్లు అని పిలుస్తారు. పటాల సంకలనాన్ని అట్లాస్ అని పిలుస్తారు. పటంలో వివిధ రంగులు వేటిని సూచిస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నీలం రంగు అనేది జలభాగాన్ని సూచిస్తుంది. ఆకుపచ్చ రంగు మైదానాలు, పల్లపు భూముల గురించి తెలుపుతుంది. పసుపు రంగు పీఠభూములు, గోధుమ రంగు పర్వతాలను సూచిస్తుంది. ఫ్రెండ్స్, పటాలు రకాలు. పటాలు అనేవి మూడు రకాలు: రాజకీయ పటాలు, భౌతిక పటాలు, విషయ నిర్దేశిత పటాలు. రాజకీయ పటాలు అనేవి గ్రామాలు, నగరాలు, పట్టణాలు, జిల్లాలు, రాష్ట్రాలు మరియు దేశాల యొక్క సరిహద్దులను గురించి తెలుపుతాయి. నెక్స్ట్ భౌతిక పటాలు అనేవి పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, సముద్రాలు, నదులు, ఎడారులు వంటి భౌగోళిక స్వరూపాల గురించి తెలిపేవే భౌతిక పటాలు. నెక్స్ట్ విషయ నిర్దేశిత పటాలు, వీటినే థీమాటిక్ పటాలు అని కూడా అంటారు. విషయ నిర్దేశిత పటాలు అంటే ఏదైనా ఒక విషయానికి సంబంధించిన సమాచారాన్ని ఇస్తాయి. ఆ సమాచారం దేనికి సంబంధించినవి అయి ఉండొచ్చు అంటే భూమి వినియోగము, ఉష్ణోగ్రత, వర్షపాతము, జనాభా, నేలలు, పంటలు, ఖనిజాలు, పరిశ్రమలు, రైలు, రోడ్డు, జలమార్గాలు. ఈ అంశాలను గురించి తెలిపేవే విషయ నిర్దేశిత పటాలు. Next GPS. ఈ GPS వలన మనం భూమి మీద ఉండే వస్తువులను గుర్తించడానికి ఉపయోగపడుతుంది. ఇది ఒక సాంకేతిక వ్యవస్థ.
దిక్సూచి. దిక్సూచి అనేది రెండు బిందువుల మధ్య దూరాన్ని కొలుచుటకు, వృత్తాలు రేఖలు గీయుటకు ఉపయోగించే పరికరం. ఫ్రెండ్స్, మనం దిక్సూచి అంటానే వెంటనే దిక్కుల గురించి మాత్రమే తెలుపుతుంది అని అనుకుంటాం, కానీ దీని డెఫినేషన్ని బాగా గుర్తుంచుకోవాలి. రెండు బిందువుల మధ్య దూరాన్ని కొలుచుటకు, వృత్తాలు రేఖలు గీయుటకు ఉపయోగించే పరికరమే దిక్సూచి. సో ఫ్రెండ్స్, ఇది సెకండ్ థర్డ్ లెసన్స్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ బిట్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.